హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మార్చి 1 నుంచి రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్.
ఇక వచ్చే నెల 1 నుంచి రేషన్ లబ్ధిదారులకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ రాగిపిండిని పంపిణీ చేయనుంది. తద్వారా ప్రభుత్వ పౌష్టికాహార భద్రతకు పెద్దపీట వేయనుంది. ముందు వెనకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో బలవర్ధక ఆహారంగా రాగిపిండిని సరఫరా చేయాలని నిర్ణయించింది. ఇక మార్చి 1 నుంచి కిలో ప్యాకెట్ల రూపంలో దీన్ని అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఇకపోతే బహిరంగ మార్కెట్లో కిలో రాగిపిండి 40 పైగానే పలుకుతుండగా ప్రభుత్వం లబ్ధిదారులకు కిలో 11 రూపాయలకే పంపిణీ చేసేందుకు సిద్ధమవుతుంది. తొలుత శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, రాయలసీమ జిల్లాల్లోనే వైఎస్ఆర్, అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగనే చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఒక్కో కార్డుకు ప్రస్తుతం ఇస్తున్న బియ్యంలో కిలో బియ్యం బదులుగా రాగులు, జొన్నలను అందజేస్తుంది. ఈ క్రమంలోనే కార్డుదారులు వాటిని మిల్లింగ్ చేసుకుని వినియోగించుకుంటున్నారు. ఇకపై లబ్ధిదారులకు మరింత సౌకర్యవంతంగా ఉండేలా పౌర సరఫరాల శాఖ చరిత్రలో తొలిసారిగా రాగిపిండి పంపిణీకి శ్రీకారం చుడుతుంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు బలవర్ధక ఆహారం ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. అయితే ఇప్పటికే పలు ప్రాంతాల్లో రేషన్ సరుకుల్లో రాగులు, జొన్నలు అయితే ఇస్తున్నారు. అయితే మార్చి 1 నుంచి ఫస్ట్ సారిగా రాగిపిండి కూడా పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుడుతుంది ఫ్రెండ్స్. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.